పెళ్లి కొడుకు ఏమైనా డిమాండ్ చేశాడా బావా?
అబ్బాయి పెద్దగా డిమాండ్ ఏం చేయలేదు, కానీ నిశ్చితార్థం చేసుకోవడానికి ఇష్టం లేదంటున్నాడు.
అలాగైతే పెళ్లి చేయటం మాకు ఇష్టం లేదని చెప్పేయొచ్చు కదా బావా.
ఓ,
అన్నయ్య చెప్పిందే కరెక్ట్.
అదే కదా.
ఏంటి కరెక్ట్? మీ ఇద్దరు కాసేపు మాట్లాడకుండా ఉండండి. దీనికోసం మీరు గొడవ పడద్దు. నాకు నా కూతురు జీవితమే ముఖ్యం.
అలాగైతే వచ్చే ముహూర్తంలోనో మరి చేసేద్దాం.
అంటే బాబా, వచ్చే ఆషాఢం ఒకటో తారీఖు పెళ్లి పెట్టుకుందాం అంటున్నారు.
ఆషాఢంలోనా?
ఇదంతా జరిగే పనేనా అన్నయ్య?
చేస్తే ప్రాబ్లం ఏంటి? ఆ అబ్బాయికి ఎటువంటి చెడు అలవాట్లు లేవు. మందు తాగుడు, సిగరెట్ కాల్చడు, వాడుకున్న చెడ్డ అలవాటు మనలాంటి తాగే వాళ్ళకి అడ్వైస్ ఇస్తూ ఉంటాడు.
ఓ, అప్పుడు వాడి సలహానే మనం పాటించాలంట బావా?
పాటిస్తే మంచిది.
అలాగైతే ఆషాఢం కానీ శ్రావణం కానీ వాడిని ఎప్పుడైనా చేసుకుని.
వాడి ఫ్రెండ్స్ అందరూ కూలీ నాలి చేసుకుని బతికేటోళ్ళు. వాడికి మాత్రం ఏదో గవర్నమెంట్ పని అంట, అందుకే ఒప్పుకున్నాను.
వాడు చాలా మంచివాడు. అవును కదమ్మా?
ఆషాఢ ఒకటో తారీఖున ఆదివారం వస్తుందమ్మా?
లేదత్తయ్య, శుక్రవారం వస్తుంది.
ఈ ఆషాఢం ఒకటో తారీఖు పెళ్లి చేయాలంటావా? మూడో తారీఖు పెట్టుకోవచ్చుగా.
అడిగి చూద్దాం, కానీ కన్ఫామ్గా చెప్పలేను.
ఇక మీద మన చుట్టాలకి నేను ఏమని చెప్పాలి? ఆ ఏదోటి సరి చెప్తాలే, ఏమంటావే?
రే పొన్నయ్య, సోమ గురించి నీకు తెలుసా?
లేదే.
అంటే నీకేమి తెలియదు అన్నమాట.
అయ్యయ్యో, ఏమైందిరా వాడికి?
ఈ ఊర్లో ఉన్న అందరికీ వచ్చే ఆషాఢ మాసం ఒకటో తారీఖున శుక్రవారం రోజున మన ఊరు అమ్మవారి గుళ్ళో పెళ్లి జరగబోతుంది. ముహూర్త సమయం ముగించక ముందే ఊరు వాళ్ళంతా తప్పకుండా రావాలి. మీ అందరూ పెళ్లికొచ్చి మా ఇద్దరిని ఆశీర్వదిస్తారని ఆహ్వానిస్తున్నాను. తప్పక మీరంతా పెళ్లికి వస్తారని ఆశిస్తూ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్.
అయ్యయ్యో, ఈ పిచ్చోడు పెళ్లి చేసుకోబోతున్నాడా?
అంటే త్వరలో విడాకులు తీసుకుంటారన్నమాట.
ఈ వెధవకి పెళ్లి అంత అవసరం అట్రా?
అలా చెప్పు.
హాయ్, నమస్తే. లోపలికి వెళ్ళండి.
ఏంట్రా అంతా ఓకేనేగా?
ఏంది పెళ్లి కొడుకు టెన్షన్ పడుతున్నా? చదివింపు కవర్లు జాగ్రత్త.
చదివింపులు చాలా వచ్చాయే.
అయ్యో పర్వాలేదులేండి.
నేను చెప్పింది అర్థమైంది కదా?
చెప్పిందంతా అర్థమైంది.
గోల్డ్ ఆర్గానికే కదా. వీడేంది లేచి నిలబడ్డాడు?
నువ్వెందుకు రా లేచి నిల్చున్నావు?
అందులో ఏంటమ్మా సమస్య?
అన్న జరగనన్నా, కొంచెం జరగండి.
పెళ్లి కూతురు తరపు అయితే పెళ్లి కొడుకు ఫోటోలు తీరా?
అయ్యో సారీ.
చూస్తున్నావా?
వెనక్కి.
ఆ తాంబూలం పక్కన పెట్టి ఇద్దరు కూర్చోండి.
రే సోమా, తాళి కట్టేటప్పుడు భయపడమాక.
ఎందుకు?
అందరూ గగ్గోలు పెడతారు, అందుకే అంటున్నా.
బాగుందే.
తాళి కట్టిన వెంటనే పారిపో.
ఎక్కడికి?
బంతికి ముందే ఉండాలన్నారు కదా. నువ్వు
భయంగా ఉందా?
భయమేం లేదు, కానీ టెన్షన్గా ఉంది.
ఎందుకు ఇప్పుడు టెన్షన్? కొంతమంది పెళ్ళైన తర్వాత నేను మందు కొట్టను, దమ్ము కొట్టను అంటారు. నన్ను అడిగితే పెళ్ళైన తర్వాత మంచి భోజనం తినాలి అంటాను. సరే, నువ్వు మార్నింగ్ తిన్నావా?
పెళ్లి పూర్తయ్యే వరకు ఏం తినొద్దని చెప్పారు.
నువ్వెప్పుడూ మార్నింగ్ తినకుండా ఉండకూడదు. తింటేనే జాగ్రత్తగా పని చేయగలవు. ముఖ్యంగా మార్నింగ్ టైంలో తినకుండా ఉండకూడదు.
ఏం చేస్తున్నావురా?
అరటిపండు ఒంటికి మంచిది.
వదలవే, వాళ్ళు చూసుకుంటారు.
తిను.
ఏంటి చేసేది?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వశుభం భూయాత్.
ఏదైనా చెప్పారా?
ఏమీ లేదు, తాళి ఇవ్వండి.